బిస్మిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. విశ్వాస సోదరులారా, వరాల వసంతం రమదాను మాసం అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అల్లాహ్ సుబ్హానహు వతాలా భూభాగాల్లో మక్కా భూభాగాన్ని మహోన్నతమైన భూభాగంగా పేర్కొంటే, మాసాల్లో రమజాను మాసాన్ని మహోన్నత మాసంగా పేర్కొంటే, దినాల్లో జుమా రోజుని మహోన్నత దినంగా పేర్కొంటే, రాత్రుల్లో లైలతుల్ ఖద్ర్ని అల్లాహ్ సుబ్హానహు వతాలా మహోన్నతమైన రేయిగా పేర్కొన్నాడు. ఆ రేయిని పొందాలని మనందరికీ ఉంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ రేయి చివరి దశకంలోని బేసి సంఖ్య గల రాత్రులు అంటే 21, 23, 25, 27, 29 ఈ తేదీల్లో ముఖ్యంగా ఆ రాత్రిని అన్వేషించమని చెప్పారు. అలాగే ఈ రాత్రిని అది ఎప్పుడు వస్తుందన్న సమాచారాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియజేయడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సముదాయానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో బయలుదేరారు కూడా. అయితే ఇద్దరి గొడవ కారణంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నుండి ఆ విషయం మరుపుకి గురి చేయబడింది. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఈ ఇద్దరి గొడవ కారణంగా ఆ మేలుకి మీరు దూరమయ్యారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. విశ్వాస సోదరులరా, రమజాను మాసం జగడాలకు దిగే మాసం కాదు. రమజాను మాసం కయ్యానికి కాలు దువ్వే యొక్క మాసం కాదు. రమజాను మాసం పరస్పరం ద్వేషించుకునే మాసం కాదు. రమజాను మాసం మనం పగ ప్రతీకారాలతో రగిలిపోయే మాసం కాదు. వాస్తవంగా ప్రేమానురాగాలను మన మధ్య జనింపజేసుకోవాల్సిన యొక్క మాసం. ఒకవేళ ఒకరి ఎడల మన హృదయాలు ఎటువంటి యొక్క చెడు భావం ఉన్న ఆ భావాన్ని తొలగించుకొని పరస్పరం సోదరుల్లా జీవించాల్సిన యొక్క మాసం రమజాను మాసం. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతాలా రమజాను మాసానికి చెందిన ఈ రేయిని ఇలా రహస్యంగా ఉంచడం వెనుక గల కారణాల్ని తెలియజేస్తూ పండితులు చెప్పిన మాట ఏమిటి, ఒకటేమిటంటే ధర్మాత్ములైన వారు ఈ రాత్రి అన్వేషణలో వారు పరితపించాలి. రెండవది, ఒకవేళ ఆ వేళ ఆ రాత్రి తెలియజేయబడితే అందరూ ఆ రాత్రి మీద ఆధారపడి మిగతా ఆరాధనలో వారు అలసత్వం వహించే అవకాశం ఉంది. మూడవది, కొందరి యొక్క మనసుల్లో ఆత్మల్లో ఏముంటుందంటే అన్వేషణ ఉంటుంది. ఆ అన్వేషణ యొక్క ఆ దాహాన్ని తీర్చాలనేది కూడా అల్లాహ్ సుబ్హానహు వతాలా అభిమతం. కనుక ఏది ఏమైనప్పటికీ విశ్వాసులమైన మనం పరస్పరం అనేది ప్రేమ అనురాగాలతో జీవించాల్సి ఉంది. ఎందుకంటే జగడం అనేది, గొడవలనేవి, కయ్యానికి కాలు దువ్వడం అనేది మనల్ని సకల యొక్క మేళ్లకు దూరం చేసే ప్రమాదం ఉంది. అల్లాహ్ మన మధ్య ఉన్న మనస్పర్ధల్ని దూరం చేసి మనల్ని కలిపి ఉంచాలని కోరుకుంటున్నాము.
మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.